Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాల గురించి, అసలు ఉద్యోగాల ఊసే లేదు. అంగన్వాడీ స్టాఫ్స్ కావచ్చు, ప్రైమరీ సెంటర్ను అప్గ్రేడ్ చేయడం, అలాగే అంగన్వాడీ ఉద్యోగ సమస్యల్లో అలాగే చెక్కు ముట్టాడుతున్నాయి. మొత్తానికి విద్యార్థులకు యూనిఫామ్స్ వస్తాయని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వం ఇంకా సరిపడా యూనిఫామ్స్ ఇంకా పూర్తి స్థాయిలో సప్లై కాలేవు. వీటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగులు అయితే చాలా మంది వేడుకుంటున్నారు. అక్కడ ఏపీలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, అంగన్వాడీ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి శాలరీ ఇంక్రీజ్మెంట్ చేయడం, ప్రమోషన్ చేయడం, చాలా మంది అంగన్వాడీ ఉద్యోగులు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నప్పటికీ మొత్తానికి కొత్త ఉద్యోగాల ఆచూకీ లేదని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేయడం, అలాగే కనీస అవసరాల కోసం అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి భవనాల్లో ఆ అద్దె కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అలాగే స్టూడెంట్స్ కి యూనిఫామ్స్ సప్లై చేయలేక ఆ స్టూడెంట్స్ ఆసక్తి ఎదురు చూస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఒత్తిడి చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు చాలా అంగన్వాడీ సెంటర్లో చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి మొత్తానికి అంగన్వాడీ సమస్యలను పరిష్కార దిశగా ప్రభుత్వం వెంటనే స్పందించాలని అంగన్వాడీ ఉద్యోగులు ధర్నాలు, రాస్తారోకోలు చేపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏపీలో కూడా భారీ స్థాయిలో, అలాగే తెలంగాణలో మాత్రం అంగన్వాడీ ఉద్యోగుల రిటైర్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి త్వరలోనే అప్కమింగ్స్ లో అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగేటువంటి ఛాన్స్ ఉంది. ఇక దీనికి సంబంధించి చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా ఏపీ గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, అన్ని జిల్లాల వారీగా వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి అండ్ ఎక్కడెక్కడ సమస్యలు ఎదుర్కొన్నారు, మొత్తానికి తెలంగాణలో ఎన్ని అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి అండ్ ఎంతమంది విద్యార్థులు స్టడీ హోల్డర్స్ అడ్మిట్ ఈసారి కొత్తగా అడ్మిట్ అయ్యారు, వీటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియో కింద లింక్ మాత్రం అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో అంగన్వాడీ ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మీరు ఏదన్నా కామెంట్ సెక్షన్ లో అడగదలుచుకుంటే మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని కామెంట్ సెక్షన్ ద్వారా స్పష్టంగా అడగండి, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.